నమస్కారాలండి యూట్యూబ్ ప్రేక్షకులకు. మా వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పై వచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. శత్రునాశన మంత్రం గురించి చెప్పబోతున్నాను. మన శత్రువులకు మనం ఏ విధంగా చేస్తే మనకు విముక్తి కలుగుతుందనేది, ఏ విధంగా చేస్తే మనం మనకు ఫలితం దొరుకుతుందనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం, వివరంగా చెప్పడం జరుగుతుంది. శత్రువు నాశనం అంటే మన శత్రువులు ఎవరైతే మనకు బాగా ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మనకు బాగా చికాకులు పెట్టారో, ఎవరైతే మన సంసారంలో చిచ్చులు పెట్టారో వాళ్లకు చిల్లంగి, చేతబడి, బాణమతి వంటి విద్యల ద్వారా వాళ్లకు ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల్లోనే మంచానికి అంకితమయ్యే పూజలు చేయడం కానీ, అలాగే శాశ్వతంగా పరిష్కారం అంటే శాశ్వత పరిష్కారం భూమి మీద లేకుండా వాళ్లకు మరణం తథ్యం చేయడం జరుగుతుంది. మనకు ఎవరైతే బాగా హాలంతలు పెట్టి ఉన్నారో, ఎవరైతే బాగా ఇబ్బంది పెట్టి ఉన్నారో వాళ్లకు తిరిగి బుద్ధి చెప్పడానికి చిల్లంగి, చేతబడి, బాణమతి వంటి విద్యలు వాళ్ళపై ప్రయోగించి వాళ్లకు శాశ్వత పరిష్కారం చేయవచ్చు అన్నమాట. వాళ్ళ యొక్క ఫోటో పేర్లు కానీ, వాళ్ళు ధరించిన పాత దుస్తులు ఉన్నా సరే మన దగ్గర ఉంటే చాలండి, ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల్లోనే వాళ్లకు శాశ్వత పరిష్కారం ఉంటుంది.